Hello friends, welcome back to my channel VyshuKutty Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు అండి. చామదుంపల పులుసు నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను అనేది నేను చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది టేస్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చామదుంపల పులుసు ఈ విధంగా పెట్టుకుంటే కనుక పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇంకెందుకు, ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపించేస్తాను రండి. ముందుగా చామదుంపలను ఉడకబెట్టుకుని వాటిపైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. వీటిని ఇలా శుభ్రంగా పీల్ తీసేసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు, చిన్నవి అయితే అట్లా ఉంచేసుకోవాలండి. కొంచెం మీడియం సైజు అట్లా ఉన్నాయి మనం కావాల్సిన విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. ఒక టమాటాని కూడా, అలాగే ఒక 2 మిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఆయిల్ హీట్ అయ్యాక మనం అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. అవి చిట్పట్లాడాక మిర్చిని, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని అవి కొంచెం చిట్పట్లాడి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనివ్వాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వండి. మనం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈలోపు మనం షాజీరా, ఒక చిన్న చెక్క ముక్క, 3 లవంగాలు, 3 యాలకుల్ని పౌడర్లా చేసుకోవాలి. దీంట్లోకి నేనేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, ఈ పౌడరు. దీనివల్లే మనకి చామదుంపల పులుసు మంచి టేస్ట్ అయితే వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. మనకి ఆనియన్స్ వేగిపోయాక ఒక టమాటాని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటాని కూడా యాడ్ చేసుకుని కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడిన సాల్ట్, అలాగే స్పైసీకి తగ్గ కారాన్ని యాడ్ చేసుకుని మనం చామదుంపలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుని మొత్తం అంతా లో ఫ్లేమ్ మీద చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. స్లోగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకుని మనం మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చే వరకు చూసారు కదా. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చామదుంపలకు చక్కగా పట్టి ఇదవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు గుజ్జులోంచి తీసిన వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు చింతపండు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద అయితే కుక్ అవనివ్వాలండి. ఈలోపు మనం పౌడర్ చేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ చేసుకోండి. ఫైన్ పౌడర్లో అయితే అక్కర్లేదండి, కొంచెం బరగ్గా చేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ తర్వాత చూసుకుంటే చూసారు కదా, వాటర్ అంతా చక్కగా దగ్గరికి అయిపోయి గుజ్జు గుజ్జుగా వచ్చింది కదండి గ్రేవీ. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పౌడర్ చేసుకున్న ఆ పౌడర్ని అయితే మనం దీంట్లో యాడ్ చేసేసుకుని చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలండి. ఇంకా ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అయితే రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మనం గార్నిష్ చేసుకోవడమేనండి. ఒక్కసారి మీరు కూడా ఇలా పౌడర్ని వేసి చామదుంపల పులుసుని ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడూ చేసుకునే చామదుంపల పులుసులా కాకుండా ఇలా పౌడర్ వేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేసి కర్రీ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you, bye.